ఓం అస్మద్గురుభ్యో నమః. అవనీతనయా కమనీయకరం రజనీకరచారు ముఖాంబురుహం రజనీచరరాజతమో మెహరం మహనీయమహం రఘురామమయే. అవనీతనయ భూపుత్రికైన సీతాదేవి, కమనీయకరం ప్రియమైన వాడు, ప్రియమైన వాడు, రజనీకర చంద్రులాగా చారు సుందరమైన ముఖ అంబురహం పద్మం లాంటి ముఖం కలవాడు, రజనీచరరాజ రావణుడనే తమ చీకటికి మిహరం సూర్యుని వంటి వాడు, సూర్యుని వంటి వాడు, మహనీయం మహనీయుడైన రఘురామం రఘురాముణ్ణి అహం నేను అయ్యే స్మరిస్తున్నాను. భూసుత శ్రీదేవి ఆమెకి మనోహరుడు శ్రీరాముడు. ఆయన ముఖకమలము నుండి ఆయనకి ముఖకమలము నుండి చంద్రుడు ఆహ్లాదకరం, రాత్రించరులు అంటే రాక్షసులు, మేటి రాక్షసులు అనే చీకటిని చీల్చివేసిన భాస్కరుడు శ్రీరామచంద్రుడు. రఘువంశంలో జన్మించి నా రాముని నేను స్మరిస్తాను. రజనీచరులు అంటే రాత్రిపూట సంచరించేవారు రాక్షసులు, అందులో శ్రేష్ఠుడు రావణుడు. అలాంటి రావణునే కాదు, ఇంకా ఎందరో రాక్షసులను సంహరించిన మేటి శ్రీరాముడు, అలాంటి రఘురాముడిని నేను స్మరిస్తున్నాను. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజంచ సుఖాయమమోఘశరం అపహాయ రహద్వామన్యమం నకదంచ నకంచన జాతు భజే. సుముఖం చక్కని ముఖం గలవాడు, సుహృదం మంచి హృదయం కలవాడు, సులభం తేలిగ్గా లభించేవాడు, సుఖదం సుఖాన్ని ఇచ్చేవాడు, సు అనుజం మంచి సోదరులు గలవాడు, చ ఇంకా సుఖాయం మంచి శరీరాకృతి కలవాడు, అమోఘశరం అమోఘం నాశనం లేనటువంటి సరం బాణములు గలవాడు, ఆగు అయం ఈ రఘు ఉద్వహం రఘువంశంలో జన్మించిన రాముని అపహాయం విడిచి అహం నేను అన్యం మరొకరిని కంచన ఎవరిని కదంచన ఏ విధంగానూ జాతు ఎప్పుడూ కూడా నభజే సేవించను. శ్రీరాముడు వంశం రఘువంశం చూడచక్కంది. ఆయన ముఖారవిందం, అతడు సుహృదయుడు, భక్త సులభుడు, ఆశ్రితులకు సుఖాన్ని కలిగిస్తాడు, అనుకూలులైన సోదరులు కలవాడు, స్నేహశీలి, మంచి శరీరాకృతి కలిగి ఉంటాడు. ఆయన బాణానికి ఎదురులేదు. అలాంటి రామచంద్రుని విడిచి మరొక దైవాన్ని ఎవరిని ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ సేవించను గాక సేవించను.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. వెంకటేశం వెంకటేశ్వరుడు వినా కాకుండా ననాథ ననాథ నాథుడు లేడు లేడు వెంకటేశం వెంకటేశుని సదా ఎల్లప్పుడూ స్మరామి స్మరామి పదే పదే స్మరిస్తాను. హరి ఓ హరి వెంకటేశ ఓ వెంకటేశ్వర స్వామి ప్రసీద అనుగ్రహించు ప్రసీద అనుగ్రహించు వెంకటేశ ఓ వెంకటేశ ప్రియం ప్రియాన్ని ప్రయచ్చ కలగజేయు ప్రయచ్చ కలగజేయు. ఓ వెంకటేశ్వర స్వామి నీవు తప్ప నాకు వేరే దిక్కు లేనే లేరు, సదా నిన్ను నిన్నే తలుస్తుంటాను. ఓ హరి నన్ను అనుగ్రహించి నాకు ప్రియాన్ని తప్పక కలగజేయవయ్యా. పదో శ్లోకం. అహం దూరదస్తే పదాంభోజయుగ్మ ప్రణామేస్యాగస్య సేవాం కరోమి సకృత్సేవయా నిత్య సేవా ఫలత్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ప్రభో ప్రభు వెంకటేశ ఓ వెంకటేశ్వర స్వామి తే నీ యొక్క పద అంబుజయుగ్మ అంభోజయుగ్మ కమలాల వంటి చరణాల జంటను ప్రణామ ఇచ్చయ నమస్కరించాలని కోరికను అహం నేను దూరత దూరం నుంచి ఆగచ్చ వచ్చి సేవాం సేవను కరోమి చేస్తున్నాను. సకృత్ ఏదొక్కసారి చేసిన సేవయే సేవతో నిత్య సేవా ఫలం నిత్య ప్రతిరోజు చేసిన సేవా ఫలితాన్ని నీవు ప్రయచ్చ ప్రయచ్చ ఏమో ఏమో ఓ వెంకటాచలపతి నీ పాద పద్మాలను సేవించాలని కోరిక ఎంతో దూరం వచ్చాను స్వామి. ఏదొక సమయంలో ఎప్పుడొక్కసారి నేను చేసిన సేవకు నిత్య సేవా ఫలితాన్ని ఇవ్వు స్వామి. పదకొండు. అజ్ఞానినా మయో దోష అనశేషాన్హితాన్ హరి క్షమస్సత్వం క్షమస్సత్వం శేషశైల శిఖామణి. అజ్ఞానినా మయో దోషానశేషాన్ హితాం హరి క్షమస్సత్వం క్షమస్సత్వం శేషశైల శిఖామణి. శేషశైల శిఖామణి శేషశైల శేషాచలాన్ని శిఖామణి శిరోలగ్నమైన వాడా హరి ఓ హరి. అజ్ఞాన అజ్ఞానైన మయా నా చేత నేను అశేషాన్ని లెక్కలేకుండా విహితాన్ చేసిన దోషాన్ని తప్పులను త్వం నీవు క్షమస్వ క్షమించు త్వం నీవు క్షమస్వ క్షమించు. ఓ శేషాచలపతి అజ్ఞానంతో నేను లెక్కలేనంత తప్పులు చేస్తున్నా స్వామి నన్ను క్షమించు.